దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరూ కూడా శుభాభివందనాలు నేను తెలియపరుస్తున్నానండి. మీరందరూ కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి వర్ధిల్లుతున్నారని, ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారని, అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ యొక్క జీవితములన్నీ కూడా చక్కనైన రీతిలో కట్టబడతా ఉన్నాయని నేనైతే నిరంతరము కూడా ఆశపడుతున్నాను, విశ్వసించబద్దున్నాయి కూడా ఉన్నాను. అయితే ఒక విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరచాలండి. ఈ మాట చెప్పుడు వల్ల నన్ను ఎవరన్నా తప్పుగా అనుకోవచ్చేమో, లేకపోతే క్రైస్తవ సమాజంలోనే నన్ను తప్పుపట్టేటువంటి అవకాశం కూడా తెచ్చిపెట్టుకున్నటువంటి వ్యక్తిని అవ్వచ్చేమో, నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా చెప్పవలసిన అవసరత అయితే ఉందని నేను చెప్తా ఉన్నాను. అలాగే నాకు ప్రేరణ కూడా ఉంది. అన్నిటికీ మించి కొంతమంది ఈ విషయాన్ని బట్టి మీ ఉద్దేశం ఏంటండి, దీన్ని ఏ విధంగా మీరు స్పందించాలనుకుంటున్నారని చెప్పి అడగడం కూడా జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని ఈ రోజున నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలని ఆశపడుతూ ఉన్నానండి. ఏంటి ఆ విషయం అని అంటే, ఒక సిస్టర్ గారు కూడా అడిగారు, ఏమండి మీ వీడియోస్ చూస్తున్నాను, చాలా సంతోషించాను, నేను చాలా ఆనందపడుతూ ఉన్నాను. ఎవరైతే మతోన్మాదులు క్రైస్తవ్యాన్ని, ఆ బైబిల్ గ్రంథాన్ని తప్పుపడుతూ, ఇది తప్పు కదా, బైబిల్ అయి ఉండి ఇలాంటి మాటలు ఉండొచ్చా, దేవుడైతే అలాంటి మాటలు రాయిస్తాడా అని చెప్పి ఏ వచనాలను అయితే ఆధారంగా చేసుకున్న వాళ్ళు తప్పు పడతా ఉన్నారో అట్టి వారి మాటలన్నింటినీ కూడా ఖండిస్తూ సరైనటువంటి అద్భుతమైన జవాబులు మీరు ఇస్తున్నారండి, చాలా సంతోషం. అయితే మీతో పాటుగా చాలా వీడియోలు కూడా నేను చేస్తూ ఉంటాను. ఇలాగ చాలామంది మతోన్మాదులని, క్రైస్తవ వ్యతిరేకులని, బైబిల్ వ్యతిరేకులైనటువంటి వారు చాలామంది ఉన్నారు. ఆ బైబిల్ గురించి, క్రైస్తవ్యం గురించి తప్పుగా మాట్లాడుతూ వీడియోలు పెట్టేవాళ్ళు ఉన్నారు. ఆ వీడియోలకి కౌంటర్గా మన క్రైస్తవులు కూడా చాలామంది వీడియోలు చేస్తూ ఉన్నారండి. అయితే ఆ వీడియోల్లో నేను చూసినప్పుడు కొన్ని విషయాలు గ్రహించాను, గమనించానండి. అయితే క్రైస్తులై ఉండి ఇతర మతానికి సంబంధించినటువంటి దేవతల్ని, ఇతర మతానికి సంబంధించినటువంటి దేవుల్ని తిడతా ఉన్నారండి. మరి దాన్ని మీరు ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారు? దాన్ని మీరు సమర్థిస్తారా, లేకపోతే అది పూర్తిగా వాక్య విరోధమైనటువంటిదని తెలియపరుస్తారా అని అంటే, నేను చెప్తున్నాను, నేను దాన్ని సమర్థించను. అలాగని చెప్పి అది వాక్య విరోధమైనటువంటి మాటను కూడా అనడానికి నేను సరిపోను. ఎందుకనంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో చెప్తున్నారో నాకు తెలియదు. ఏమో వాళ్ళకే వాళ్ళకే మధ్యన ఏమన్నా డిబేట్లు జరిగినాయా, లేకపోతే ఏమైనా కౌంటర్ రీకౌంటర్లు ఏమైనా జరిగినాయా, వాళ్ళు కూడా చాలా పరుష పదజాలాన్ని ఉపయోగించిన కారణాన్ని బట్టి వీళ్ళు తట్టుకోలేక అలా మాట్లాడి ఉండొచ్చేమో, నాకైతే తెలియదు. కానీ నేను ఎప్పుడు కూడా అలా రియాక్ట్ అవ్వలేదు. నేను ఎప్పుడూ కూడా ఒక దేవుణ్ణి కానీ, ఒక అన్య దేవతని కానీ, ఒక హైందవ దేవతని దేవుణ్ణి కానీ ఉద్దేశించి అందరి ముందు ప్రత్యక్షంగా వీడియో చేస్తూ నేను ఎప్పుడూ కూడా ఎవరిని కూడా తిట్టడానికి కానీ లేదంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కూడా ప్రయత్నించలేదు. అయితే ఇది ఇలా చేయొచ్చో చేయకూడదని సిస్టర్ గారు అడుగుతున్నారు. సిస్టర్ గారు అడుగుతున్నారు, ఒక క్రైస్తుడై ఉండి మరొక దేవుణ్ణి మరొక దేవతని తిట్టొచ్చా, వాళ్ళ పేర్లు ఉపయోగించి తిట్టొచ్చా అనంటే నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుల్ని, అంటే తన ఏర్పాటులో ఉన్నటువంటి సేవకుల్ని నియమించుకొని తన రాజ్య సువార్తను ప్రకటించడానికి పంపించేటువంటి ముందు క్రమంలో ఆయన ఉపయోగించి ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు మీరు వెళ్ళి సర్వ సృష్టికి కూడా ఈ సువార్తను ప్రకటించండి అని మాత్రమే అన్నాడు. అలాగే మీరు చూచిన దాన్ని విన్న దాన్ని అనేక మందికి తెలియపరచమన్నాడు ఆయన. అంటే ఆయన ఒక క్రైస్తవ సేవకునికి, ఒక క్రైస్తవ నాయకుడికి, ఒక పాస్టర్ గారికి దేవుడిచ్చినటువంటి బాధ్యత ఏంటంటే సర్వ సృష్టికి వెళ్ళి రాజ్య సువార్తను మాత్రమే ప్రకటించడం, ఇంక వేరే విషయాలతో మనకు సంబంధం లేదు. అలాగే పాస్టర్ గారులని అంటున్నాను, పాస్టర్ గారులు మాత్రమే. అపోలజిస్టులు ఉన్నారు చాలామంది, నాకు తెలిసిన అన్నయ్య కూడా ఉన్నాడు, చాలా చక్కగా మాట్లాడుకుంటాం, మా ఇద్దరి మధ్య చాలా మంచి బంధం ఉంది, దేవుడు కలిపాడు అటు రీతిలో. చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు, అపోలజిస్టులు ఉన్నారు, ఇలా డిబేట్లు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ నేను ఒక సేవకుడిగా ఉన్నాను కనుక, నేను అనేక మందిని నడిపించేటువంటి సేవకుని యొక్క బాధ్యతలు దేవుడు నాకు అప్పచెప్పాడు కనుక, బీయింగ్ ఏ పాస్టర్ నాకు దేవుడు అప్పచెప్పలేనటువంటి పనిలోకి నేను వెళ్ళను, నేను వెళ్ళకూడదు. ఎందుకంటే నాకు అప్పచెప్పిన పని ఒకటే, నువ్వు విన్నదాన్ని చూచిన దాన్ని ప్రకటించు, సర్వసృష్టికి వెళ్ళి రాజ్య సువార్తని ప్రకటించు, ఇదే ఆయన చెప్పాడు. కాబట్టి ఒక పాస్టర్గా మాత్రం యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చిన బాధ్యతను మాత్రమే జరిగించాలి. స్వస్థలు జరిగించమన్నాడు ఆయన, జరిగిందాం. అంతకు మించి పాస్టర్లకు ఎక్కడా కూడా, అపోస్తులకి ఎక్కడా కూడా, దేవుని సేవకులకి ఎక్కడా కూడా దేవుడు మరొక దేవుణ్ణి కానీ మరొక మతానికి సంబంధించిన దేవతను కానీ విమర్శించమని కానీ తిట్టమని కానీ వాళ్ళ మీద పరుష పదజాలను ఉపయోగించమని కానీ సేవకునికి దేవుడు అధికారం ఇవ్వలేదు. సేవకునికి అంటున్నాను, డిబేట్లు చేసే వాళ్ళ గురించి, అపోలజిస్టులు వాళ్ళ గురించి నాకు తెలియదు, వాళ్ళ గురించి తెలియదు. పాస్టర్ గారు మాత్రం, ఒక పాస్టర్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మాత్రం ఏ మతానికి సంబంధించిన దేవీ దేవతలను దూషించడానికి వీల్లేదు. అందుకే నిర్గమకాండంలో కూడా ఒక మాట ఆయన రాసి ఉంచారు కదా ఆదిలోనే, మీరు ఏ అన్య దేవుని యొక్క దేవత యొక్క పేరును సైతం మీ నోటన ఉచ్చరించకూడదు అన్నాడు ఆయన.
పరాయి దేవుళ్ళు దేవతల యొక్క పేర్లనే మీ నోట పలకకూడదు అన్నాడంటే, మనం పదే పదే ఒక దేవుణ్ణి, ఒక మతానికి సంబంధించిన దేవతను ఉద్దేశించి అస్సలు మాట్లాడకూడదనే కదా దాని ఉద్దేశం. ఖచ్చితంగా క్రైస్తవ వ్యతిరేకులు ఉన్నారు, బైబిల్ వ్యతిరేకులు ఉన్నారు. ఆ బైబిల్ వ్యతిరేకులు, క్రైస్తవ వ్యతిరేకులు మన మీదకు వస్తున్నప్పుడు వాళ్ళు ఏ ఆయుధాన్ని పట్టుకొని వస్తున్నారు, ఏ సాక్ష్యాన్ని పట్టుకొని వస్తున్నారు, ఏ ఆధారాన్ని చూపుతూ బైబిల్ని తప్పుపట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనే దానికి సరైన రీతిలో జవాబు ఇవ్వడంలో తప్పులేదు. కానీ ఒక సేవకుడిగా, ఒక పాస్టర్గా మరొక దేవతని, మరొక దేవుణ్ణి తిట్టడానికి మాత్రం మనకు దేవుడు అధికారం ఇవ్వలేదేమో నేను అనుకుంటున్నాను. మరి ఏలియా అన్నాడు కదండి, మీ దేవతలు మీ దేవుళ్ళు ఏమైనా పడుకున్నారా, వేడిశనగలు ఏమన్నా తింటున్నారా, లేపండి అన్నాడు కదా. ఆయన ప్రవక్త అండి. ఆయన లాంటి అగ్గిలాంటి పరిచర్య, అగ్గిలాంటి అభిషేకం, అగ్గిలాంటి ఏర్పాటు. నువ్వు నిజంగా ప్రవక్తవైతే ఒకవేళ దేవుడు నీకు అధికారం ఇస్తే నువ్వు ఒకవేళ అనొచ్చేమో, ఏమో నాకు ఇవ్వలేదు ఆ దేవుడు అధికారం. ఒకవేళ ఇలాంటి మతోన్మాదులు ఎవరైనా బైబిల్ని తప్పుపడితే మాత్రం ఖచ్చితంగా నేను ఊరుకోను. ఖచ్చితంగా. అంటే వాళ్ళకి నాకు శత్రుభావం ఏముంటుందండి? శత్రుభావాలు ఎవరికి ఏముండవు. శత్రుభావం అనేది ప్రత్యక్షంగా మరొక మతానికి మరొక మతానికి సంబంధించిన వ్యక్తులకి మధ్యన ఏముండదు. ఆ మతానికి సంబంధించినటువంటి ఆ నమ్మకాలు, ఆ సాంప్రదాయాల మధ్యన వస్తున్నాయి గొడవలు అనేవి. లేకపోతే ఏ గొడవ ఉండదు అసలు. అంతే కదా. వాళ్ళకి మనకి ఏముంటుంది? ఎప్పుడన్నా మనం ఏమన్నా అన్యాయంగా దోచేసుకున్నారా? లేకపోతే వాళ్ళకి మనకేమైనా పగలున్నాయా? లేదు. ఆ మతానికి సంబంధించిన, వాళ్ళు అవలంబించేటువంటి గ్రంథానికి సంబంధించిన ఆ నమ్మకాలు, విశ్వాసాలు, ఈ సాంప్రదాయాల, ఆచార వ్యవహారాల దగ్గర కొంచెం ఇబ్బంది పడతా ఉన్నాం. అంతకుమించి ఏం లేదు. నేను ఒక మాట అంటున్నాను, ఎవరో కూడా ఏమనుకోకండి. భారతదేశంలో క్రైస్తవ్యం మీద ఇంత వ్యతిరేకత, లేదంటే చాలామంది క్రైస్తవ విరోధులు, క్రైస్తవ వ్యతిరేకమైన చట్టాల్లో రావడానికి కూడా చాలా వరకు క్రైస్తవులే కారణం అంటాను. ఎందుకంటే మనం వాళ్ళని చాలా విషయాల్లో చాలా విధాలుగా మనం వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేసామేమో. మన గ్రంథాన్ని మనం ప్రకటిద్దాం. మనం ఎప్పుడన్నా మన గ్రంథాన్ని ప్రకటిద్దాం. సేవకుడిగా చెప్తున్నాను, సేవకుడిగా చెప్తున్నాను ఈ మాట నేను. అంటే వాళ్ళ జోలికి మీరు వెళ్ళకండి. చాలామంది వాటి గురించి డిబేట్ చేయడానికి, వాళ్ళ గ్రంథాల్లో ఉన్నటువంటి తప్పులు వెతకడానికి, వాళ్ళకు సంబంధించినటువంటి నమ్మకాల్లో పూర్తిగా సమాజాన్ని పాడు చేసేటువంటివని చెప్పి రుజువుపరచడానికి ప్రత్యేకమైన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు చూసుకుంటారు. ఆ క్రైస్తవ సహవాసంలో ఉన్న కొంతమంది ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. కానీ సేవకులుగా, బాప్తీసం ఇచ్చేటువంటి అధికారం ఉన్నటువంటి వ్యక్తిగా, అనేక మంది నడిపించేటువంటి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక పాస్టర్గా, డైరెక్ట్గా మాట్లాడిన ఒక పాస్టర్గా నువ్వు సంఘంలో కానీ, యూట్యూబ్ లైవ్లో కానీ, వాక్యం అందించేటువంటి సమయంలో కానీ ఏ దేవుణ్ణి కానీ ఏ దేవతని కూడా పేరు పెట్టి ఉద్దేశించి వాళ్ళని తప్పుపట్టడం కానీ, బూతులు తిట్టడం కానీ అలాంటివి చేయకపోవడం చాలా మంచిది అంటాను. ఎందుకంటే వాక్యంలో దేవుడు మనకు అధికారం ఇవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు మనకు అధికారం ఇవ్వలేదు కనుక అది చేయకపోవడం చాలా మంచిది. దానికి ప్రత్యేకమైన వ్యక్తులు ఉన్నారు కదా, సమాజానికి అర్థమయ్యే రీతిలో చెప్తున్నారు చాలామంది.
మీ యొక్క నమ్మకాలు వ్యర్థం, మీ యొక్క అనుభవాలు వ్యర్థం, మీ యొక్క సాంప్రదాయాలు వ్యర్థం, మీ గ్రంథాల్లో ఉన్నటువంటి తప్పులయ్యా ప్రపంచాన్ని నాశనం చేయడానికి, మానవ జాతి నాశనం చేయడానికి, మానవుల యొక్క ప్రేమను చల్లార్చడానికి ఆ మాటలన్నీ ఉన్నాయి, ఒకసారి మీరే అర్థం చేసుకోండి అని చెప్పి అర్థమయ్యే రీతిలో డిబేట్ చేస్తూ వాళ్ళ గ్రంథాన్ని ఉద్దేశించి చెప్పే బోధకులు ఉన్నారు. కొంతమంది క్రైస్తవ సహవాసంలో ఉన్న వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని చేయనివ్వండి, సేవకులుగా మనకెందుకు అది? అంతే కదా, దేవుడు పంపించినటువంటి బాధ్యత వేరేది కదా, వేరేది కదా. నేను ఎప్పుడైనా ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నాను. బైబిల్లో మీరు ఏదైనా తప్పు పెట్టాలనుకుంటే నేను ఊరుకోను, ఖచ్చితంగా మీరు నన్ను ప్రశ్నించవచ్చు, నేను సమాధానం చెప్తాను, నేను రెడీగా ఉన్నాను. బైబిల్ దైవ గ్రంథం అని చెప్పి నిరూపించడానికి నేను రెడీగా ఉన్నాను. మరి నువ్వు కూడా రెడీగా ఉన్నావంటే నా షరతులు కూడా నువ్వు ఒప్పుకోవాలని చెప్పి నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టడం జరిగింది. అంతే తప్ప ఆ గ్రంథాల జోలికి నేను వెళ్ళాలనుకోవట్లేదు, ఆ గ్రంథాల గురించి నేను మాట్లాడాలని ఎంత మాత్రం కూడా అనుకోవట్లేదు. అలాగే డిబేట్స్ అంటూ ఉంటారు కదండి, డిబేట్ చేయండి, స్టార్టింగ్ డేస్లో అయితే డిబేట్ చేయాలి అది ఇది అని, కానీ అదే వేస్ట్ అండ్ డిబేట్. అది అసలు డిబేట్ చేయడం అనేది వ్యర్థం. ఎందుకు చెప్పమంటారా? డిబేట్ చేయడంలో ఎవరు కూడా నెగ్గరు. డిబేట్ జరుగుతుందా ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి మధ్యన? ఆ డిబేట్ చేసుకున్నప్పుడు ఒక వ్యక్తి నెగ్గి ఒక వ్యక్తి ఓడిపోవడం అనేది ఎక్కడా జరగదు. వాదించుకుంటారు అంతే, వాదోపవాదాలు జరుగుతాయి. వీళ్ళు చెప్పింది వీళ్ళు చెప్తారు, వాళ్ళు స్పందించే విధంగా వాళ్ళు స్పందిస్తారు తప్ప ఒకడేమో నెగ్గాడని ఒకడు ఓడిపోయాడన్న డిబేట్ ఎక్కడ లేదు. ఒకవేళ ఉంటే మీరు చెప్పండి, లేదు, అలా జరగదు. కాబట్టి వాళ్ళ గురించి మనకు అనవసరం. మనం చెప్పవలసినటువంటి దాన్ని, దేవుడు మనకి ఇచ్చిన బాధ్యతని చక్కనైన రీతిలో ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోదాం. వీలైనంత మందిని రక్షించుకుంటూ వెళ్ళిపోదాం. ఎంతమంది ఆపాలని ప్రయత్నం చేసినా ఉన్న విషయాన్ని బోధించుకుంటూ వెళ్ళిపోదాం. దేవుడు మనకు అదే కదా బోధించమన్నాడు. మనకు బోధించమన్నాడు కాబట్టి మనం బోధిస్తున్నాం. సువార్త ప్రకటించమన్నాడు కాబట్టే మనం సువార్తను ప్రకటిస్తున్నాం. ఒకవేళ హైందవ సహోదరులారా, ఇస్లాం సహోదరులు ఎవరన్నా మీరుంటే, ఒకవేళ ఈ వీడియో చూస్తుంటే మీ దేవుళ్ళు కూడా, మీ మత గ్రంథాలు కూడా ఎక్కడైనా సరే ఈ నేను రాసినటువంటి సువార్తని మీరు కూడా ప్రకటించండి అని రాశారు అనుకోండి, మీ గ్రంథాల్లో మీరు ప్రకటించండి, తప్పే ఉంది. మరి దేవుడు మాకు ఆ పద్ధతిని, ఆ క్రమాన్ని ఇచ్చాడు, ఆ బాధ్యతని ఇచ్చాడు. మరి మా దేవుడు మాకు అది అందించాడు కాబట్టి మేము చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి సువార్త ప్రకటిస్తున్నారు, మత మార్పిడి చేసేస్తున్నారు అని అనడానికి ఎవరు సరిపోవండి. ఎందుకంటే దేవుడు మాకు ఆ బాధ్యత ఇచ్చాడు. మత స్వాతంత్రత ప్రపంచం దేశాలు కూడా ఇచ్చినాయి. ఒకవేళ మీ గ్రంథంలో కూడా ఉంటే మీరు కూడా ప్రచారించండి, ప్రచారం చేయండి. అంతేగాని అనవసరంగా మనం చిక్కులు తెచ్చిపెట్టుకోకూడదేమో నా యొక్క అభిప్రాయం, నా యొక్క అభిప్రాయం మాత్రమే. తిట్టమని అయితే మాత్రం, దూషించమని అంత మాత్రం బైబిల్ ఎక్కడ లేదు. అంటే మీరు ప్రశ్న అడిగారు కాబట్టి చెప్తున్నాను. సేవకులకు మాత్రం అసలు బాధ్యత లేదు, పాస్టర్ గారికి ఆ బాధ్యత లేదు. వేరే వాళ్ళు ఉన్నారు, వాడబడుతున్నారు వాళ్ళు, వాళ్ళని వెళ్ళమండి. మన పని మనం చేద్దాం.
మన పని మనం చేద్దాం. మీరు కూడా విశ్వాసులుగా మీ దేవుడు అలా చేసాడు, మా దేవుడు అలా చేసాడు, బాగా ఇబ్బంది పెడుతున్నారు అనుకోండి, అది నీ స్నేహితుడు అనుకోండి, కూర్చోబెట్టి మాట్లాడండి, ఇదిగో మరి అలా చేశారు తప్పు కదా అని మాట్లాడడంలో తప్పు లేదు. అంతేగాని వీడియోలు తీసేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు ఏం చేస్తే అది కొంచెం మనకే చిక్కులుగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే పూర్తిగా అధికారం అంతా కూడా, ప్రభుత్వాలు అంతా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది, నీకు తెలియంది ఏం కాదు. అలాగని చెప్పి వాళ్ళకి భయపడమని నేను ఏమంటలేదే, అసలు భయపడవలసిన అవసరం లేదు. సాతానికే భయపడలేదు, వీళ్ళెంత మనకే, వీళ్ళు భయపడతామా? ప్రభుత్వాలు భయపడతామా? దేవుని తప్ప ఎవరికే భయపడం, నేను అసలు భయపడను. గమనించండి, నచ్చితే లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయవలసిన అవసరం ఉందని కోరుకుంటున్నాను. God bless you, God bless you all. Amen, amen.